హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు మా మిద్దె తోటలో చెట్ల నిండా గోరుచిక్కుడే గుత్తులు గుత్తులుగా ఉంది. ఆ గోరుచిక్కుడంతా తెంపేసుకుందాం. చూడండి, గుత్తులు గుత్తులు ఒక్కొక్క చెట్టుకి ఎట్లుందో. అసలు ఈ గుత్తులు ఈరోజు తెంపుతానా లేదా అనేది నా డౌట్, అంత ఉందన్నమాట. ఈరోజు ఓన్లీ గోకరకాయ హార్వెస్టే మన తోటలో. ఎందుకంటే గోకరకాయ తెంపడానికే చాలా టైం పడుతుంది. అందుకని ఈరోజు గోకరకాయ అయితే తెంపుతున్నా. భలేగాసింది ఈసారి అయితే మా దగ్గర గోరుచిక్కుడు. ఒకసారి ఇంత కాయదు, మనం ఎన్ని పోషకాలు ఇచ్చినా ఓసారి కాయమన్నమాట గోకరకాయ. మనం మిద్దె తోట చేసుకునే వాళ్ళందరికీ తెలుసు. కానీ ఈసారి అయితే నేను గోరుచిక్కుడు పండించడంలో సక్సెస్ అయిందనమాట. మీరే చూస్తుర్రు ఈ గుత్తులు. ఇట్లాంటివి తెంపనీకే నాకు చాలా కష్టం అన్నమాట. ఏ కష్టమైనా ఇష్టంగా తెంపాలి, ఎందుకంటే మనం పండించిన పంట ఇంత మంచి పంట, గోరుచిక్కుడు పంట, ఎంతో ఇష్టమైన గోరుచిక్కుడు చక్కగా వండుకొని మనం పొద్దున టిఫిన్కి జొన్న రొట్టె చేసుకొని గోరుచిక్కుడు ఫ్రై చేసుకొని తింటే అందులో దొరికే ఆనందమే వేరనమాట. ఇక చూడండి, ఈ రెండే చెట్లు తెంపిన రెండు చెట్లకే ఎంత వచ్చిందో చూడండి. రెండే చెట్లు, ఇగో మీరే చూడండి. ఇక్కడ చూడండి, ఇది నాటు గోకరకాయ, ముళ్ళు గోకరకాయ, గుత్తులు గుత్తులుగా ఉంది. ఇది విత్తనానికి వదులుకుందాం. మనకు ఇట్లా విత్తనం మన తోటలో ఉన్నప్పుడే మనం సేవ్ చేసుకోవాలి, మనకు ఎతకవలసిన అవసరం కూడా ఉండదన్నమాట. ఈ గోకరకాయ తెంపుతుంటే ఎన్ని చెట్లు వీక్కొస్తున్నాయి చూడండి. ఇగో ఆల్రెడీ ఒక చెట్టు వీకిన్నా, మరి నేనేం చేస్తే ఇట్లా చెట్టును పట్టుకొనే తెంపుతున్నా, కానీ పీక్కొస్తున్నాయి. చూస్తురు కదా, ఈరోజైతే ఫుల్ హ్యాపీ నేనైతే. ఇట్లా పంట వస్తే మనం మంచిగా పండించుకోవచ్చు చూడండి. నేను ఈ గోరుచిక్కుడు పెట్టింది పది లీటర్ల పెరుగు బకెట్లో. ప్రతి బకెట్లో మూడు నాలుగు మొక్కలు పెట్టుకున్నా. ఇంకా మూడు నాలుగు మొక్కలు గిట మంచిగానే కాస్తున్నాయి. కాకపోతే ఇంత పంట రావడానికి గిట నేను కొత్త మట్టి నింపుకున్నాను అనమాట. కొత్తగా ఈ బకెట్లలో మట్టి నింపుకున్నాను అనమాట.
లేయర్ పద్ధతిలో కానుగాకు వేసుకొని మట్టి ఎరువు కలిపిన మట్టి పోసుకొని ఈ బకెట్లలో నింపుకున్న, ఇక విత్తనం పెట్టుకున్నా. ఆ విధంగా కూడా మనకు ఇట్లా మంచి పంట వచ్చిందనమాట. కొంచెం కొత్త మట్టిలో ఇన్ఫెక్షన్ అనేది ఉండదు కదా, మొక్క అనేది ఆరోగ్యంగా పెరుగుతుంది అనమాట. కొంచెం పాత మట్టిలో ఇన్ఫెక్షన్ అనేది ఉండి మొక్క ఎదుగుదల ఉండదు. గోరుచిక్కుడు ఎప్పుడు పెట్టుకోవాలని గిట్ట అడుగుతుర్రు. మనం గోరుచిక్కుడు ఎప్పుడు పెట్టుకుని వస్తుంది, కాకపోతే ఈ ఎండాకాలం పంటకు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో, జనవరి లాస్ట్ వీక్లో పెట్టుకుంటే మనకి ఇప్పుడు హార్వెస్ట్కి ఉంటుంది అనమాట. ఈ బుట్టి నిండింది, ఇంకా ఈ బుట్టి అక్కడ పెట్టి ఇంకో బుట్టి తీసుకుందా. కొత్త బుట్టి తెచ్చుకున్నా, మరి అది చిన్న బుట్టి నిండిపోయింది, హాఫ్ కేజీ పైనే ఉంది చూడండి. నాకు తెలిసి ఈరోజు రెండు కేజీలు వస్తుంది. ఇక చూడండి ఒక్కొక్క చెట్టు ఎంతింత పొడుగు పొడుగు పొడుగ్గా చెట్టు మొదట నుండి పై దాకా చివరి దాకుంది. ఎవరైనా గోరుచిక్కుడు పండించాలంటే తెంపడానికి ఓపిక ఉంటేనే పండించుకోండి. పండించడము ఎంత కష్టమో తెంపడం కూడా అంతే కష్టం ఈ గోరు చిక్కుడు. మన మిరపకాయలు ఈజీగా తెంపవచ్చు, కానీ ఇది చెట్టును పట్టుకొని తెంపాలి. వావ్, ఇక్కడైతే భలే ఉంది చూడండి. ఆకులు తక్కువ, కాయ ఎక్కువ, భలే ఉంది కదా. పక్కా అర్ధ గంట పడుతుంది చూడండి ఈ చిక్కుడుకాయ తెంపే వరకు. ఈసారి మీరు కూడా ట్రై చేయండి అందరూ గోరుచిక్కుడు. వర్షాకాలంలో అయితే కష్టం గోరుచిక్కుడు పండించడము. మనము మేలో పెట్టుకోవాలి. మే లాస్ట్ వీక్లో పెడితే ఏమో కానీ జూన్లో పెడితే ఏమవుతుందంటే వర్షాలు ఎక్కువ పడి కుళ్ళిపోతుంది వేరు అనేది, కష్టం. నాకు తెలిసి గోరుచిక్కుడు వర్షాకాలం కంటే చలికాలము ఎండాకాలంలోనే ఎక్కువ వస్తుంది అనుకుంటా. నేను పోయినసారి జూన్లో పెడితే మొక్కలు పెద్ద పెద్దగా వచ్చినాయి, పూత గిట మంచిగానే వచ్చింది, కానీ మొక్క చనిపోయింది ఏరుకుళ్ళు వచ్చి.
గోకర చెట్లకి నీరు ఎక్కువైతే ఏరుకుళ్ళు వస్తుంది అనమాట. ఎంత తెంపినా ఒడుస్తలేదు చూడండి మన గోకరకాయ మన మిద్దె తోటలో. దేవుడా ఎట్లా తెంపాలి, బకెట్లన్నీ కిందికి పెట్టుకొని కూర్చొని తెంపుదాం అనిపిస్తుంది. మీరే చూస్తుండ్రు ఎంతసేపు ఆయన నేను తెంపబట్టి. ఎంత కాయ వచ్చిందో మీరే చూస్తారు చూడండి. ఇక ఈ చెట్టు కూడా అట్లే ఉంది. ఇది ఉట్టిగా పచ్చిమిరపకాయల పేస్టు అల్లం ఎల్లిగడ్డ వేసి ఉల్లిగడ్డ వేసి నూనె లేంచుకోవాలి. కొంచెం నూనె ఎక్కువ వేసి ఇక మంచిగా జొన్న రొట్టెకి భలే ఉంటుంది. స్నాక్స్ లాగా అంచుకు గిట్ట తినొచ్చు, పప్పుచారు చేసుకొని అన్నం మంచిగా పెట్టుకొని గిట్ట తినొచ్చు, భలే ఉంటుంది. ఈ గోకరకాయలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. కొంతమంది మంచిది కాదు గోకరకాయ అని తినరు, కానీ అన్నీ మంచివే, అన్నీ తినాలి. భూమి మీద పుట్టినవి అన్నీ ఎందుకు, అన్నీ అవసరానికి వచ్చేటివే కదా. అవసరం లేదు అనేది లేనే లేదు మన భూమి మీద ఉన్న ప్రతి ఒక్కటి. అందుకనే ఇది తినను అది తినను అనొద్దు. మనకు ప్రకృతి ఇచ్చింది ప్రతి ఒక్కటి తినాలి. ప్రతి ఒక్క దాంట్లో ఒక్కొక్క రకమైన పోషకాలు ఉంటాయి మన శరీరానికి సంబంధించి. నేనైతే ఇది తినను అనను, నేను తినలేను అని గిట అనను. తినేది ఉంటే తింటాము, తినమని ఎందుకు అనాలి చెప్పండి. నేను తింటా పని చేస్తా అట్లనమాట. ఇప్పటిదాకా తెంపుకున్న గోరు చిక్కుడు రెండు బుట్లు చూడండి, ఇంచుమించు రెండు కేజీల గోకరకాయ అయితే ఈరోజు మా మిద్దె తోటలో నేను తెంపుకున్నా. భలే ఆనందంగా ఉంది కదా. ఇలా మన తోటలో పండంది అంటూ ఏదీ లేదు. నేనైతే ఇంచుమించు యాభై రకాల కూరగాయలు ఆకుకూరలు పండిస్తున్నాను అనమాట. ఇంకా ఎన్నో రకాల పువ్వులు, మీరు పువ్వులు చూస్తే గిట చూడండి ఎంత చక్కటి పువ్వులు, ఇట్లా రకరకాల పువ్వులు ఇట్లా ఎన్నో పండిస్తున్నా. మనం ఇష్టంతో పండిస్తే కష్టం అనేది ఏమీ ఉండదు. ఇష్టం ఉండాలి, ఓపిక ఉండాలి, ఈ రెండు ఉంటే ఏదైనా సాధించవచ్చు అనమాట. చూడండి మరి ఇప్పటి వరకైతే మనం ఇంత గోరు చిక్కుడు తెంపుకున్నాం కదా, భలే వచ్చింది కదా ఫ్రెష్ గోరి చిక్కుడు, చూసిరు కదా. మరి ఈరోజైతే మా తోటలో నేను తెంపుకున్న గోరు చిక్కుడు ఇదనమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.